అది వృషపర్వ మహారాజు పాలించే రాజ్యం. రాక్షస గురువు శుక్రాచార్యుడు ఆ రాజ్యానికి వెన్నెముక. శుక్రాచార్యుని కూతురు దేవయాని, వృషపర్వుని కూతురు శర్మిష్ట ఇద్దరూ ప్రాణ స్నేహితులు. కానీ ఆ స్నేహంలో అంతర్లీనంగా ఎప్పుడూ ఒక అంతరం ఉండేది. ఒకరు అధికార గర్వం గల రాజకుమారి, మరొకరు అపార జ్ఞానం గల గురువు కూతురు. ఒక వసంతకాలంలో వనవిహారం కోసం చెలికత్తెలతో కలిసి అడవికి వెళ్లారు. అక్కడ సరోవరంలో జలకాలాడారు. ఆనందంగా గడిపి ఒడ్డుకు వచ్చేసరికి పెనుగాలి వీచింది. తీరంలో పెట్టిన బట్టలు తారుమారయ్యాయి. తొందరలో శర్మిష్ట దేవయాని చీర కట్టుకుంది. అది చూసిన దేవయాని కోపం కట్టలు తెంచుకుంది. ఓసి శర్మిష్ట, శిష్యుడి కూతురివి, నా తండ్రి పాదాల దగ్గర బ్రతికేదానివి. గురువు కూతురునైనా నా బట్టలు కట్టుకోవడానికి నీకెంత ధైర్యం? నీ స్థానం మర్చిపోయావా అని నిందించింది. రాజకుమారి అయిన శర్మిష్టకు ఆ మాటలు బాణాల్లా గుచ్చుకున్నాయి. నువ్వు కేవలం భిక్షకుడి కూతురివి, నేనే రాజకుమారిని, నీ పొగరు అణచాలి అంటూ కోపంతో ఊగిపోతూ దేవయానిని బలవంతంగా పక్కనే ఉన్న ఒక పాడుబడిన నూతిలో, ఎండిపోయిన బావిలో తోసేసింది. నువ్విక్కడే చావాలి అని కసిగా పలికి తన చెలికత్తెలతో వెళ్ళిపోయింది. నిశ్శబ్దమైన అడవిలో ఆ చీకటి బావిలో దేవయాని ఒంటరిగా రోదిస్తూ ఉండిపోయింది. కొన్ని గంటల తర్వాత చంద్రవంశపు రాజు యయాతి వేటకు వెళుతూ అటువైపు వచ్చాడు. దాహంతో గొంతు ఎండిపోతుండగా నీటి కోసం వెతుకుతూ ఆ నూతి దగ్గరకు వచ్చాడు. లోపల నీరు లేదు, కాని కన్నీరు కారుస్తున్న ఒక స్త్రీమూర్తి కనిపించింది. ఆమె దివ్య తేజస్సు చూసి ఆశ్చర్యపోయాడు. ఎవరమ్మా నువ్వు? ఈ అడవిలో ఈ బావిలో ఎందుకు పడ్డావు అని అడిగాడు. దేవయాని తన గోడు వెళ్ళబోసుకుంది. యయాతి జాలిపడి తన ఉత్తరీయాన్ని బావిలో వదిలి ఆమె కుడి చేతిని పట్టుకొని పైకి లాగాడు. బయటకు వచ్చిన దేవయాని కళ్ళల్లో కృతజ్ఞతతో పాటు ఒక నిశ్చయం కనిపించింది. రాజా, ఒక కన్య చేతిని పరాయి పురుషుడు పట్టుకుంటే అది పాణిగ్రహణమే, వివాహమే అవుతుంది. నువ్వు నా కుడి చేతిని పట్టుకున్నావు కాబట్టి నువ్వే నా భర్తవి, నన్ను స్వీకరించు అని కోరింది. యయాతి ఉలిక్కిపడ్డాడు. దేవి, నేను క్షత్రియుడిని, నువ్వు బ్రాహ్మణ కన్యవు, వర్ణధర్మం అడ్డువస్తుంది అని వారించాడు. కాని దేవయాని, ఇది విధి నిర్ణయం, నా తండ్రి శుక్రాచార్యుడు దీనికి అంగీకరిస్తాడు అని చెప్పడంతో యయాతి మౌనంగా అంగీకరించాడు. దేవయాని నేరుగా తండ్రి దగ్గరికి వెళ్ళింది. శర్మిష్ట చేసిన పనిని వివరించింది. కూతురిని చంపబోయిందన్న కోపంతో శుక్రాచార్యుడు, నేను ఇక ఈ రాజ్యంలో ఉండను, నా విద్యను రాక్షసులకు ఇవ్వను అని బయలుదేరాడు. వృషపర్వ మహారాజు భయపడిపోయాడు. గురువు లేకపోతే దేవతల చేతిలో ఓటమి తప్పదని తెలిసి శుక్రాచార్యుని కాళ్లపై పడ్డాడు.
ఏది అడిగినా ఇస్తాను, శాంతించండి అన్నాడు. అప్పుడు దేవయాని ఒక కఠినమైన షరతు పెట్టింది. నన్ను చంపాలనుకున్న ఆ శర్మిష్ట పెళ్లి అయ్యాక నేను వెళ్ళే అత్తారింటికి దాసిగా రావాలి. తన 1000 మంది చెలికత్తెలతో సహా నాకు సేవలు చేయాలి. రాజ్యం కోసం, తండ్రి మాట కోసం గర్వం అణిగిపోయిన శర్మిష్ట కన్నీళ్లు మింగుతూ దాసిగా ఉండడానికి ఒప్పుకుంది. దేవయాని యయాతి వివాహం వైభవంగా జరిగింది. శుక్రాచార్యుని హెచ్చరిక. అప్పగింతల సమయంలో శుక్రాచార్యుడు యయాతిని పిలిచి, రాజా, శర్మిష్ట ఒక రాజకుమారి, పైగా అందగత్తె. కానీ ఆమె ఇప్పుడు ఒక దాసి. నువ్వు పొరపాటున కూడా ఆమెను తాకకూడదు. ఆమెతో ఏకాంతంగా మాట్లాడకూడదు. ఇది నా ఆజ్ఞ అని గట్టిగా హెచ్చరించాడు. వివాహతంతు ముగిశాక యయాతి తన రథంపై దేవయానిని, దాసిగా ఉన్న శర్మిష్టను తన రాజధానికి తీసుకువెళ్ళాడు. యయాతి అంతఃపురంలో దేవయాని మహారాణిగా సింహాసనంపై కూర్చుండి రాజ్యమేలుతోంది. శర్మిష్ట ఆమె కాళ్లను ఒత్తుతూ దాసిగా సేవలు చేస్తోంది. కాలం గడుస్తోంది. దేవయానికి ఇద్దరు కుమారులు, యదుడు, తుర్వసుడు. వారు పెరిగి పెద్దవారవుతారు. రాజభవనం వెనుక ఉన్న అందమైన అశోకవనం, అది రహస్య ఉద్యానవనం. శర్మిష్ట ఒంటరిగా విచారంగా కూర్చొని ఉంది. యయాతి ఉద్యానవనంలో విచారిస్తుండగా శర్మిష్ట కంటపడింది. ఆమె అందం, ఆమె కళ్ళలోని దీనత్వం యయాతిని కదిలించాయి. శర్మిష్ట యయాతికి నమస్కరించి కన్నీళ్లతో ఇలా పలికింది, నేను రాజకుమారిని, కానీ నేను దాసినయ్యాను. రాజా, నా స్నేహితురాలి భర్తవైన నువ్వు అందరూ పుత్రభాగ్యం పొందుతున్నారు. నాకు ఆ అదృష్టం లేదా? ఒక రాజకుమారిగా పుట్టి పుత్రులు లేకుండా దాసిగా చనిపోవాలా? నన్ను కరుణించు అని ధర్మసూక్ష్మాన్ని ప్రయోగించింది. ఆమె మాటలకు సౌందర్యానికి కట్టుబడిన యయాతి శుక్రాచార్యుని హెచ్చరికను మర్చిపోయాడు. వారి మధ్య రహస్య బంధం ఏర్పడింది. వారికి దృశ్యుడు, అనువు, పూరుడు అనే ముగ్గురు కొడుకులు పుట్టారు. వారిని లోకానికి తెలియకుండా రహస్యంగా పెంచసాగింది శర్మిష్ట. నిజం ఎంతో కాలం దాగదు. ఒకరోజు దేవయాని వనవిహారానికి వచ్చినప్పుడు అక్కడ ఆడుకుంటున్న ముగ్గురు పిల్లలను చూసింది. వారి ముఖ కవలికలు అచ్చం యాయాతిలాగానే ఉన్నాయి. ఎవరు మీ తండ్రి అని పిల్లలను అడిగింది. ఆ అమాయక పిల్లలు యయాతిని చూపించి అతనే మా నాన్నగారని చెప్పారు. దేవయాని గుండె పగిలింది. భర్త ద్రోహాన్ని, స్నేహితురాలి గెలుపును ఆమె తట్టుకోలేకపోయింది. నేరుగా తండ్రి శుక్రాచార్యుని వద్దకు వెళ్ళింది. నాన్న, యయాతి నన్ను మోసం చేశాడు. నా దాసి శర్మిష్టతో సంతానాన్ని పొందాడు అని రోదించింది. కోపంతో అగ్నిపర్వతంలా మారిన శుక్రాచార్యుడు యయాతిని పిలిచి, కామంతో కళ్ళు మూసుకుపోయి గురువు ఆజ్ఞను ధిక్కరించావు. ఏ యవ్వనంతో అయితే నువ్వు తప్పు చేశావో ఆ యవ్వనం ఇప్పుడే నశించిపోవాలి. తక్షణం ముసలివాడివైపో అని శపించాడు. క్షణాల్లో యయాతి చర్మం ముడతలు పడింది.
జుట్టు మెరిసిపోయింది, నడుము వంగిపోయింది. అందమైన యువరాజు నిస్సత్తువగల వృద్ధుడిగా మారిపోయాడు. యయాతి భయపడిపోయాడు. మహర్షి, నాకు ఇంకా సుఖాలు అనుభవించాలని కోరిక తీరలేదు, నన్ను కరుణించండి అని వేడుకున్నాడు. శుక్రాచార్యుడు శాంతించి, సరే, ఎవరైనా తమ యవ్వనాన్ని నీకు ఇచ్చి నీ ముసలితనాన్ని తీసుకుంటే నువ్వు మళ్ళీ యువకుడిగా మారుతావు అని విముక్తి చెప్పాడు. యయాతి తన కొడుకుల దగ్గరకు వెళ్ళాడు. దేవయాని కొడుకులు యదువు, తురువునుడు మేము తీసుకోలేము, ముసలితనంతో రాజ్యాన్ని ఏలలేము అని తిరస్కరించారు. అందుకే యదువంశానికి శాపం తగిలింది. కానీ శర్మిష్ట చిన్న కొడుకు పూరుడు ముందుకు వచ్చాడు. నాన్న, నీ కోరిక తీరనిదే నేనెంతకాలం బతికినా వ్యర్థమే, నా యవ్వనం తీసుకో అని త్యాగం చేశాడు. యయాతి మళ్ళీ యువకుడయ్యాడు. 1000 సంవత్సరాలు రాజ్యపాలన చేశాడు, సుఖాలు అనుభవించాడు. కానీ ఎన్ని అనుభవించినా మనసులో ఏదో వెలితి. చివరకు అతనికి ఒక సత్యం బోధపడింది. నిప్పులో నెయ్యి పోసిన కొద్దీ మంట పెరుగుతుందే తప్ప ఆరదు. అలాగే కోరికలు తీర్చుకునే కొద్దీ పెరుగుతాయే తప్ప తృప్తి కలగదు. ఈ జ్ఞానోదయం కలిగిన వెంటనే పూరుడిని పిలిచి తన యవ్వనాన్ని తిరిగి ఇచ్చేశాడు. పూరుడిని రాజుగా చేసి యయాతి వనప్రస్థానానికి అడవులకు వెళ్ళిపోయారు. ఇతని వంశమే కౌరవ పాండవ వంశమైంది. మనిషి కామం ఎలా పతనం చేస్తుందో, త్యాగం ఎలా ఉన్నత స్థానంలో నిలబెడుతుందో చెప్పే గొప్ప గాథ ఇది.
ఈ అద్భుతమైన పౌరాణిక గాథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. చిత్రకళా లోకం ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.